రాష్ట్రవ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఎంగిలపూల బతుకమ్మను వైభవోపేతంగా నిర్వహించారు. మహిళలు తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి ఉత్సాహంగా ఆడిపాడారు. సంప్రదాయ దుస్తులు ధరించి అంబరాన్ని అంటేలా సంబరాలు జరుపుకున్నారు. బతుకమ్మలతో పల్లెలు, పట్టణాలు పూలవనాన్ని తలపించాయి.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో బతుకమ్మ సంబరాలు ఉత్సాహంగా జరుపుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. సూర్యాపేటలో పూల పండుగ వేడుకలు హోరెత్తాయి. యాదగిరిగుట్టలో వాడవాడలా ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. భద్రాచలం అశోక్ నగర్ కాలనీలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు వేడుకల్లో పాల్గొని ఆడిపాడారు. ఖమ్మం జిల్లా మధిరలో పూల పండుగ సంబరాలు వైభవంగా నిర్వహించారు. రంగురంగుల పూలతో అందంగా బతుకమ్మల్ని తీర్చిదిద్దారు. మహబూబ్ నగర్లో మహిళలు కోలాటాలు వేస్తూ బతుకమ్మ పాటలు పాడారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. శ్రీరాముని తల్లి ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో, సతధర్మములు కొన్ని ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో.
హనుమకొండ పశువుల సంత ఆవరణలో మహిళలు ఉత్సాహంగా బతుకమ్మ ఆడిపాడారు. ములుగులో వాడవాడలా పూల పండుగను ఘనంగా జరుపుకున్నారు. తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మల చుట్టూ చేరి బృందగానాలు, కోలాటాలతో హోరెత్తించారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గ వ్యాప్తంగా బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
టుంగుటుయాల టుంగుటుయాల కొమ్మల పూలే కోసియాల, టుంగుటుయాల టుంగుటుయాల కొమ్మల పూలే కోసియాల, టుంగుటుయాల టుంగుటుయాల రంగుల పూలే.
మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో బతుకమ్మ సంబరాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం మల్లుపల్లిలో బహుజన బతుకమ్మ వ్యవస్థాపక అధ్యక్షురాలు విమలక్క ఆడిపాడారు. హుస్నాబాద్లో ఎంగిలిపూల బతుకమ్మ వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు మహిళలు ఘనంగా నిర్వహించారు. సిరిసిల్లలో బతుకమ్మ సంబరాలు వైభవంగా జరిగాయి. మానేరు నదీ తీరంలో మహిళలు, యువతులు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా బతుకమ్మ పాటలు పాడుతూ ఆడుతూ వేడుకల్లో పాల్గొన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. శ్రీరాముని తల్లి ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో, సతధర్మములు కొన్ని ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఇందూరులోను కన్యకా పరమేశ్వరి, సాయిబాబా ఆలయాల్లో నిర్వహించిన సంబరాల్లో మహిళలు ఆటపాటలతో హోరెత్తించారు. కామారెడ్డి జిల్లాలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. తీరొక్క పూలతో బతుకమ్మల్ని అందంగా పేర్చిన మహిళలు వాటి చుట్టూ తిరుగుతూ ఉత్సాహంగా ఆడిపాడారు. ఆర్మూర్లో ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. మంచిర్యాలలోని పలు కాలనీల్లో చిన్నారులు, మహిళలు ఉయ్యాల పాటలతో హోరెత్తించారు.
ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాల. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ గంగ ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ గంగ ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ గంగ ఉయ్యాల. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ.